ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే దివాకర్ రావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేవాలయాల నిర్మాణానికి కృషి చేస్తుందని, విశ్వనాథ ఆలయం శిథిలావస్థలో ఉందని ముఖ్యమంత్రి కేసీఆర్కు విన్నవించడంతో వెంటనే స్పందించి నూతన దేవాలయ నిర్మాణానికి ఒక కోటి తొంభై ఏడు లక్షల రూపాయలు కేటాయించారని తెలిపారు. త్వరలోనే దేవాలయ నిర్మాణం మొదలవుతుందని, దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఈ నిర్మాణాలు జరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో Mancherial municipal chairman Penta Rajaiah, councillor Madamsetti Satyanarayana, B R S పట్టణ అధ్యక్షుడు పల్లపు తిరుపతి, టీఆర్ఎస్ పట్టణ మహిళా అధ్యక్షురాలు గరిగంటి సరోజ, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దాదాపు యాభై ఆరేళ్ల క్రితం ఇక్కడ ఆనాటి గ్రామ పెద్దలు, ఆనాటి దాతలు, ఆనాడు వివిధ పెద్దలు ధన రూపేణా వివిధ రూపాల సహాయ సహకారాలతోటి ఆనాడు ఇక్కడ గుళ్ళు కట్టుకోవడం జరిగింది. ఈ గుళ్ళు కొంచెం శిథిలావస్థలో ఉన్న సందర్భాలు, అప్పుడప్పుడు గుళ్ళలో బిచ్చలు కూడా కింద రాలుతున్నాయి. మరి రాలే సందర్భంలో ఎండోమెంట్ అధికారులకు రిపోర్ట్ చేసిన సందర్భంలో మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేయాలి అనేది ఎండోమెంట్ డిపార్ట్మెంటు వాళ్ళు దానికి ప్లాన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ సందర్భంలో ఎందుకంటే ఇవన్నీ గుళ్ళు తీ తీసి కట్టాలంటే ఆర్థికంగా మరి డబ్బు కావాల్సింది. ఇది చాలా సందర్భాల్లో దాతలు ఇక్కడ సహాయ సహకారాలు అందిస్తున్నారు. రేపు కూడా భవిష్యత్తులో ఎందరో దాతలు సహాయ సహకారాలు అందిస్తారు. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. నిన్న మధ్యాహ్నం ముఖ్యమంత్రి గారు మంచిర్యాలలో ఇక్కడ వెంకటేశ్వర ఆలయం, శివాలయం, ఆంజనేయ స్వామి ఆలయం, కన్యా కన్యకా పరమేశ్వరి ఆలయం, ఇవన్నీ ఆలయాలు ఉన్నాయి. ఇవి కూడా శిథిలావస్థలు ఉన్నాయి. వీటి ప్రాం వీటి ప్లేస్లో మరొక అన్ని ఆలయాలు కడితే బాగుండంతే అంటే ముఖ్యమంత్రి గారు సా సానుకూలంగా స్పందించి ఎండోమెంట్ వారు ఇచ్చిన ఎస్టిమేటు ఒక కోటి తొంభై ఏడు లక్షలు మరి ముఖ్యమంత్రి గారు నిన్ననే మరి చెప్పడం జరిగింది. దానికి ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇదొక ఈ గుళ్ళు కట్టాలంటే ఏదో మామూలు మాట కాదు. ఎందుకంటే స్థపతి, అదేవిధంగా వేద బ్రాహ్మణోత్తములు వాళ్ళందరూ ఎలా చేయాలి, ఎట్లా చేయాలి, ఏ రకంగా చేయాలనేది అది పురోహితులు చూసుకుంటారు, అదే ఎండోమెంట్ వారు చూసుకుంటారు.
అంటే ముఖ్యమంత్రి గారు సానుకూలంగా, గుళ్ళంటే ప్రేమాభిమానం ఉన్న ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి మరి మంజూరు అమౌంటు మరి దీని శాంక్షన్కు అనుమతి తెలిపిన ముఖ్యమంత్రి గారికి మంచిర్యాల పట్టణ ప్రజల, మంచిర్యాల నియోజక ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒక మాటల్లా ఇదంతా చుట్టూ ఇండ్లుండి మధ్యలో ఇక్కడ దేవాలయం ఉంది. కట్టే సందర్భంలో అన్ని అనుకూలత ఉండాలని నేను ఇక్కడున్న దేవాలయ అందరి దేవతలను కోరుతున్నాను. ఒక ఓపెన్ ప్లేస్లో కట్టాలంటే ఏదైనా ఈజీగా మనం కట్టగలుగుతాం. మరి ఇక్కడ చూసి ప్రాంతం ఎట్లుందో మీకు బాగా తెలుసు. ఏ ప్రాంతంలో అయినా ఏ గుహలో అయినా కట్టాలంటే మనకు ఆ దేవతల అనుగ్రహం ఉండాలనే నేను ముక్కోటి దేవతలను కోరుతున్నాను. మనందరిలో భక్తి బాగా పెరగాలి. దేవాలయానికి రావడం, దర్శించుకోవడం, మన భావంలో మన పద్ధతిలో మార్పు రావడం ఈ దేవాలయాలే మనకు కారణం. అలాంటి దేవాలయాలు బాగుంటే మనమంతా బాగుంటాం అని ఆలోచించే వారిలో నేను కూడా ఒకరిని. ముఖ్యమంత్రి గారు యాదాద్రిని ఏ రకం బ్రహ్మాండంగా తీర్చిదిద్దారో మిగతా ఆలయాలు కూడా పెద్ద ఎత్తున మన ముఖ్యమంత్రి గారు ఆలయ పునర్నిర్మాణం కోసం ప్రభుత్వం మంజూరు చేస్తుంది. మరి సందర్భంలో చాలా సందర్భంలో ఇక్కడ అందరినీ అభినందించాలి. ఇక్కడ ఏ కార్యక్రమం చేపట్టినా అది కళ్యాణోత్సవాలు కావచ్చు, వెంకటేశ్వర కళ్యాణోత్సవం కావచ్చు, శివాల శివపార్వతుల కళ్యాణోత్సవం కావచ్చు, చాలా సందర్భాల్లో ఎన్నో ఇక్కడ ఉన్న అయ్యగారులు అందరూ వివిధ కార్యక్రమాలు పెట్టి వేలాది మందిని ఇక్కడ పార్టిసిపేషన్ చేస్తూ ఎందరో భక్తులు వారిచ్చే వారిచ్చే ధనరూపంగా ఇచ్చే ఏదైతే చందాలు ఇస్తున్నారో వాటితోనే పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రభుత్వ పరంగా ఇలాంటి కార్యక్రమాలకు ప్రభుత్వం మంజూరు చేయదు. ఏ కార్యక్రమం చేపట్టినా ఇక్కడ పురోహితులు దిగ్విజయంగా ఎందరో భక్తులు వారి సహాయ సహకారంతో బ్రహ్మాండంగా జరుగుతుంది. నేను ఈ సందర్భంలో మంచిర్యాల ఎందరో వేలాది మంది భక్తులకు, పరిసర ప్రాంత భక్తులకు నేను నా మనవల్ల ఈ కార్యక్రమం ప్రభుత్వం ఇచ్చిందని ఏదో చెప్పి ఏదో సంబరాలు చేసుకునే సందర్భం కాదు ఇది. ప్రభుత్వం ఒక ఎత్తు, ప్రజలు మరొక ఎత్తు. అదేవిధంగా అర్చకులు ఇక్కడ అర్చకులు అనుకోండి, రేపు స్థపతి కానీ వీరందరూ సూచన మేరకే కార్యక్రమాలు చేయబడుతుంది. చేసే సందర్భంలో కార్యక్రమం మొదలుపెట్టే సందర్భంలో దిగ్విజయంగా దిగ్విజయంగా జరుగుతనే నమ్మకం, విశ్వాసం ఉంది. అలా విశ్వాసం ఉండటానికి ఇక్కడున్న పురోహితులు ఒక మంచి భావంతో ఇక్కడ పూజా కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఆ మంచి విశ్వాసం చేసే పూజలే ఇలా మంచిర్యాల పట్టణ ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. మంచిర్యాల పట్టణ ప్రజలు, భక్తులు అందరూ కూడా ఇక్కడికి వస్తేనే వాళ్ళ భావాలు మారిపోతున్నాయి, వాళ్ళ ఆలోచన మారిపోతుంది. ఇక్కడ కేవలం భక్తి శ్రద్ధలకే పరిమితి అవుతుంది తప్ప మరో దిక్కు చూడకుండా ఆ రకంగా ఉంటున్న సందర్భాలు ఎన్నో కూడా ప్రభుత్వం కొంత డబ్బు ఇస్తే ప్రైవేట్ వ్యక్తులు ఇస్తూ ఇచ్చారు. అక్కడ కళ్యాణం అంటూ అక్కడ అది కట్టినప్పుడు కూడా ప్రభుత్వం నుంచి నేను నలభై లక్షలు తెచ్చినప్పటికీ గతంలో కూడా కొంతమంది గతంలో ఉన్న కమిటీ వాళ్ళు కూడా దానికి ఫౌండేషన్ గారు మరొకటి చేసిన సందర్భాలు. ఇక్కడ ఈ షెడ్ కూడా డొనేషనే, అక్కడ ఆ షెడ్ డొనేషనే. వివిధ కార్యక్రమాలు గుళ్ళల్లో ఏ కార్యక్రమం పెట్టినా మంచాల దగ్గర మంచాల భక్తుల దగ్గర కష్టించి పనిచేసిన నాలుగు డబ్బులు సంపాదించిన తర్వాత ఇలాంటి దైవ కార్యక్రమం చేయాలనే ఆలోచన ఉన్న ప్రాంతం మన మంచాల ప్రాంతం. మరి ఈ సందర్భంలో నిన్ననే దానికి ముఖ్యమంత్రి అనుమతి ఇవ్వడం, ఈ పేపర్స్ పంపడం, దీని ప్రక్రియ మరి ఈవో గారి ప్రక్రియ దీన్ని చూసుకోవాలి. నేను కూడా హైదరాబాద్ పోయినప్పుడు దీన్ని గుర్తు చేసుకుంటాను. ఏది ఏమైనా మనలో భక్తి బాగా పెరిగి, మనలో ఒక మంచితనం పెరిగి, మనమంతా కష్టపడి సంపాదించిన వాళ్ళ కాస్త కోసం ఈ భగవత్ కార్యక్రమంలో చేయూతన ఇవ్వాలని ఈ ప్రాంత భక్తులందరూ కోరుకుంటూ.